లో ఉన్నాము. C1 ఎంతమంది, C2 first 3,000తో స్టార్ట్ అయ్యి లాస్ట్ ఇయర్ 48,000కి వచ్చాము మేడం. ఈ ఇయర్ 60,000 టార్గెట్. వాళ్ళు డిఫరెంట్ స్టేజెస్లో ఏ ఏ స్టేజ్ నుండి ఏ స్టేజ్కి వచ్చారంటే మొత్తం వాల్యుయేషన్, ఎన్ని ఏటీఎమ్స్ వేయించగలిగాము, ఎన్ని ఏ గ్రేడ్స్ వేయించగలిగాము, పాలీగ్రాఫ్స్ ఎన్ని, ఇవన్నీ. మళ్ళీ సప్త సూత్రాలు ఉంటాయి మేడం. సప్త సూత్రాలు కూడా అంటే మన వెలుగు వాళ్ళ వివోఏల బుక్ కీపింగ్ అని ఉంటుంది కదా మేడం, ఆ రిజిస్టర్స్లో కూడా ఈ సప్త సూత్రాలు రికార్డ్ చేసి ఉండాలి.
దేశీవాళి రకం ప్రకృతి వ్యవసాయం గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఫస్ట్ మనం భూమిని తయారు చేసుకునేటప్పుడు నవధాన్యాలు చల్లుకొని మనం భూమిని తయారు చేసుకొని 40 రోజుల తర్వాత దాన్ని దమ్ము తిప్పుకొని దాన్ని వరి నాటు వేసుకుంటే దానికి పోషకాలు అనేవి మొత్తం అందుతాయి. ఇప్పుడు నవారా ఉంది మేడం. అంటే మనకి రాజుల కాలంలో సైనికులకు ఆహారంగా పెట్టేవాళ్ళు రత్న సోడి. అంటే కండపుష్టి బలం కోసం బాగా ఉపయోగపడుతుంది. ఈ సిట్టి ముత్యాలు మేడం, ఈ సిట్టి ముత్యాలు బిర్యానీకి బాగా ఉపయోగపడతాయి మేడం. ఇప్పుడు అంటే హైబ్రిడ్ సీడ్ కాకుండా దేశీయ రకంలో సిట్టి ముత్యాలకి బిర్యానీకి బాగా ఉపయోగపడుతుంది.
4 నుండి అంటే అప్పుడు సిఎఫ్ఎంఎస్లో మహిళా సంఘాల ద్వారా మేము చేసేవాళ్ళము. అప్పుడు శ్రీవరితో మేము స్టార్ట్ చేసాము. తర్వాత 2016లో మనకి ఇక్కడ ప్రకాశం జిల్లాకు చీమకుర్తికి నన్ను సిఆర్పిగా జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి నేను ప్రకృతి వ్యవసాయ సిఆర్పిగా చేస్తున్నాను. స్టార్ట్ చేస్తాం సార్. అది 15 నుంచి 20 రోజుల వరకు పడుతుంది మేడం. ఆ యాక్షన్ ప్లాన్లో C1, C2, C3, C4, C5 అని.
ఈ ఏపీఎస్ఎస్ అనేది Andhra Pradesh pest surveillance system madam. అయితే ముందుగా ఇది మనకి సిఎల్ఎస్పిడిఎస్ఎస్ అనే నేమ్తో ఇంట్రడ్యూస్ చేశారు madam. Crop life system pest and disease surveillance system అని రీసెంట్గా మనకి జనవరిలో ఏపీఎస్ఎస్గా రీనేమ్ చేయడం జరిగింది. దీని మెయిన్ ఎయిమ్ వచ్చేసి మనకి ఫీల్డ్లో క్రాప్స్ అనేవి దేని ఆధారంగా దానికి నష్టం జరుగుతుంది అనేది ఐడెంటిఫై చేసి మనం అడ్వైజరీస్ అనేది రైతులకు ఇవ్వడం ద్వారా నష్టాన్ని అనేది మనం తగ్గించి దాని ద్వారా తక్కువ ఖర్చుతో రైతు మంచి ఈల్డ్స్ తీసుకోవడానికి, నష్టపోకుండా ఉండటానికి.
దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఫోటో మనం క్యాప్చర్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి అడ్వైజరీ వెళ్ళిపోతుంది మేడం. మనకి ఏమంటే ఒక్క నిమిషంలో.
అంటే ఫార్మర్ కూడా అలా డైరెక్ట్‌గా యాప్
అంటే ప్రతి ఒక్కరు ఎవరైనా ప్లే స్టోర్లో ఉన్నదాన్ని డౌన్లోడ్ చేసుకోవటమే మేడం. చేసుకొని మనం క్రాప్ వెళ్ళిన తర్వాత మనం పెస్ట్ కానీ డిసీజ్ కానీ ఒక ఫోటో క్యాప్చర్ చేస్తే ఒక్క నిమిషంలో దానికి అడ్వైజరీ వచ్చేస్తుంది. సో దానికి సైంటిస్టులు అందరూ కూడా మనం చేస్తాం మేడం. సో మనకి దానికి కాకపోతే ఏంటంటే లోకల్ లాంగ్వేజ్ లేదు మేడం, ఇంగ్లీష్లో వస్తూ ఉంది. దానికి ఏం చేసామంటే ఆల్రెడీ మనం కమిషనర్ గారి ద్వారా కూడా లెటర్ కూడా పంపడం జరిగింది మేడం. సో అన్ని స్టేట్లో కూడా రీజనల్ లాంగ్వేజెస్లో అడిగారు చేయాలని, అది under process madam.
I congratulate her because ఎందుకంటే ఇంత passionately she is doing this work. చాలా చాలా సంతోషం. ఇప్పుడు మీరు అందరూ కూడా తెలుసు, మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర 2047 అని ఒక విషన్ డాక్యుమెంట్ పెట్టుకున్నాము. అదేవిధంగా దానికి ఒక 10 సూత్రాలు ఉన్నాయి. సో దాంట్లో ఒకటి అగ్రిటెక్. సో దాంట్లో ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు న్యాచురల్ ఫార్మింగ్ అంటే న్యాచురల్ ఫార్మింగ్లో ఇప్పుడు చూస్తే దేశానికే ఆంధ్రప్రదేశ్ ఒక పయనియర్ స్టేట్గా ఉంది. Not just for India, throughout the world. వరల్డ్లోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాచురల్ ఫార్మింగ్లో ఒక మంచి గుర్తింపు వచ్చి ఉంది. ఇప్పుడు మన విజయ్ కుమార్ సార్ని డిఫరెంట్ కంట్రీస్ నుంచి దీనిపైన ట్రైనింగ్ ఇవ్వడానికి పిలుస్తున్నారు. అదేవిధంగా వేరు కంట్రీస్ నుంచి మన రాష్ట్రానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ఏమేమి చేస్తున్నామని చూసి వెళ్ళిపోతున్నారు. అటువంటి ఒక మంచి పొజిషన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం with respect to natural farming మనం ఉన్నాం. సో దానికి ఇవి అన్నీ కూడా చూసి మనము we should be very happy. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మనం ఈ రోజు ఇప్పుడు చేస్తున్నాము, ఇది మిగతా స్టేట్స్ అన్నీ ఫాలో చేయడానికి ఇంకా ఒక 10 సంవత్సరం తర్వాత వారు స్టార్ట్ చేస్తారు. అంటే మనం మిగతా స్టేట్స్ కంటే, మిగతా వాళ్ళ కంటే we are well ahead of time అనమాట. అంత ఒక మంచి పని ఇది, మంచి కాన్సెప్ట్ న్యాచురల్ ఫార్మింగ్. సో ఇప్పుడు అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో చూస్తే ఎక్కువ మందికి అంటే ఏ రీజన్స్ ఉన్నా, అంటే 20 ఇయర్స్ కూడా 30 ఇయర్స్లో ఉన్న వారు కూడా హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు. ఏంటి రీసెంట్ అంటే ముందైతే ఒక 50 ఇయర్స్ క్రాస్ చేసినా 60 ఇయర్స్ క్రాస్ చేసినా వారికి ఏదైనా డిసీజ్ వస్తుంది, 50 ఇయర్స్ వరకు ఏమీ ఉండదు అన్నది. ఇప్పుడు మనము ఊహించలేము ఎవరికి ఏ డిసీజ్ ఉంది అన్నది. 18 ఇయర్స్ పిల్లలు కూడా, చిన్న పిల్లలకు కూడా హార్ట్ అటాక్, బీపీ ఇటువంటి లైఫ్ స్టైల్ డిసీజ్ అనేది ఎక్కువ పెరిగిపోతున్నాయి. ఇవి అన్నింటి కూడా ఇప్పుడు మొన్నటి రోజు ఇక్కడ మన డిస్ట్రిక్ట్లోనే స్టేట్ ప్రోగ్రామ్ జరిగింది, ఎన్సిడి స్క్రీనింగ్ చేసాం, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్. సో అప్పుడు కూడా అందరికీ కూడా ప్రివెంటివ్ మెషర్స్లో మనం ఏం చేయాలి అని చూసినప్పుడు everything coming back to just basics ఏంటంటే ఫుడ్. సో ఫుడ్డే మెడిసిన్గా మనం తీసుకోవాలి. మెడిసిన్ అనేది సెపరేట్, ఫుడ్ అనేది సెపరేట్ అనేది ముందు ఉండేది. ఇప్పుడు ఫుడ్డే మెడిసిన్గా ఉండాలి. సో దానికి ఇప్పుడు ఎక్కువ ఈ కాన్సెప్టే న్యాచురల్ ఫార్మింగ్. సో న్యాచురల్గా మనం చేసిన ఫుడ్ మనం తీసుకుంటే మనకి ఏదైతే లైఫ్ స్టైల్ డిసీజ్ ఇప్పుడు వస్తున్నాయో, అంటే డయాబెటిక్స్ కానీ బీపీ కానీ, ఇవి అన్నీ కూడా మనం ప్రివెంట్ చేయవచ్చు అనేది ఇప్పుడు ఎక్కువ ఈ కాన్సెప్ట్ పెరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో మనం already we are ahead of everyone else. So అది దానికి ఎందుకంటే మన రాష్ట్రంలో ఇది ఒక మంచి అడ్మినిస్ట్రేటివ్ సెటప్ పెట్టి ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూస్తే కూడా అంత వెరీ వెల్ ఆర్గనైజ్డ్.
ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి తమీమ్ అన్సారియా ఐఏఎస్ వారి అధ్యక్షతన వ్యవసాయ శాఖ మరియు డిఆర్డిఏ శాఖలు, హార్టికల్చర్ వీటి సమన్వయంతో natural farming, community managed natural farming దానికి సంబంధించినటువంటి సమన్వయ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన మండల్ లెవెలు, అదేవిధంగా సబ్ డివిజన్ లెవెల్ స్థాయి అధికారులందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి, ముఖ్యంగా వ్యవసాయ అధికారులు, సహాయ వ్యవసాయ సంచాలకులు, అదేవిధంగా ఏపీఎంలు, సిఆర్పీలు, ఐసిఆర్పీలు, అదేవిధంగా కోఆర్డినేటర్సు వీళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. ఈ జిల్లాలో ఈ న్యాచురల్ ఫార్మింగ్ యొక్క ఫంక్షనింగ్ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో అదర్ డిపార్ట్మెంట్ల యొక్క సమన్వయం ఏ విధంగా ఉండాలనే దాని మీద మీటింగ్ నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ action plan, kharif and rabi action ప్లాన్లో ఈ మన డిఆర్డిఏ తరఫున ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా పంటలు ఏ విధంగా వేస్తున్నారు, ఎంతమంది వేస్తున్నారు, దీనికి సంబంధించిన సమాచారం అంతా కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా నుంచి కూడా డేటా తీసుకొని ఆ సంవత్సరానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. న్యాచురల్ ఫార్మింగ్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకుని రావాలా, ఎక్కువ మంది రైతుల్ని దీంట్లో తీసుకురావాల్సిన ఆవశ్యకత గురించి ముఖ్యంగా ఆ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఊర్లో ప్రతి గ్రామంలో కూడా ర్యాలీ నిర్వహించడం, అదేవిధంగా రైతుల దగ్గర నుంచి వాళ్ళ పంట సాగు యొక్క వివరాలు సేకరించడం, అదేవిధంగా గత సంవత్సరం ఎంతమంది సాగు చేశారు, ఈ సంవత్సరం మనం ఎంతమందిని టార్గెటెడ్గా చేసుకోబోతున్నాం, ఒకవేళ గత సంవత్సరం సాగు చేసి ఈ సంవత్సరం సాగు చేయలేకపోతే దానికి గల కారణాలు, ఇవన్నీ కూడా మనం విశ్లేషణ చేసుకొని ఈ kharif action plan, rabi action plan అనేది తయారు చేయడం జరుగుతుంది. సహాయ సహకారాలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ, దీంట్లో మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు మేడం గారి చేత ఈ ప్రోగ్రాంలో అందరి యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పించడం జరిగింది. ఆ మేడం గారు ఈ కార్యక్రమంలో న్యాచురల్ ఫార్మింగ్, భారతదేశంలో న్యాచురల్ ఫార్మింగ్ ఏ విధంగా జరుగుతుంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఈ న్యాచురల్ ఫార్మింగ్ అత్యంత ప్రాముఖ్యత మన గౌరవ సీఎం గారు ఏ విధంగా ఇస్తున్నారు, దాంట్లో మన జిల్లా యొక్క ప్రాముఖ్యత ఏంది అనేది కూడా తెలియజేసి, దీంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యంగా అగ్రికల్చరు, డిఆర్డిఏ డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలు పూర్తిగా అందించినట్లయితే జిల్లాలో ఈ న్యాచురల్ ఫార్మింగ్ అనేది ఇంకా ముందుకెళ్తుందని తెలియజేశారని మీ అందరూ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను డిపిఎం న్యాచురల్ ఫార్మింగ్ సుభాష్ని, ప్రకాశం డిస్ట్రిక్ట్. ఈరోజు గౌరవ కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో కన్వర్జెన్స్ మీటింగ్ జరిగిందండి. అంటే యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడానికి, ప్రకృతి వ్యవసాయంలో ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ చేసుకోవడానికి కన్వర్జెన్స్ మీటింగ్ జరిగింది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో. డిఆర్డిఏ స్టాఫ్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ స్టాఫ్, ఈ మూడు డిపార్ట్మెంట్స్ కన్వర్జెన్స్ చాలా కావాలండి. ప్రకృతి వ్యవసాయం ఎక్కువ ప్రమోట్ అవ్వాలి అనే దానిలో వీరి ముగ్గురి భాగస్వామ్యం చాలా ఎక్కువ. మేమంతా కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వెళ్తున్నాం కాబట్టి యాక్షన్ ప్లాన్ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారానే చేస్తాము, వివోల ద్వారా చేస్తాము. ఈరోజు జెడ్ఎస్ ఓబీస్ కూడా వచ్చారు, ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వారు. వీరందరి సహకారంతో ఈ ప్రకృతి వ్యవసాయంలో వ్యాలిడేషన్ చేసుకుంటాము ఎవ్రీ ఇయర్. అంటే ఎంతవరకు జర్నీ, ఈ ఇయర్ ఎంత ఇంప్రూవ్ చేసుకున్నాము, ఇంకా ల్యాప్సెస్ ఏంటి, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ మళ్ళీ ముందుకెళ్తాము. దీనంతా వ్యాలిడేషను ఎస్హెచ్జిల ద్వారా, వివోల ద్వారా జరుగుతుంది.
ఒక యాప్లో ఇదంతా అప్లోడ్ చేసుకుంటాము ఉర్విలో. దాని నుండి మళ్ళీ రేపు స్టార్టింగ్ ఏప్రిల్ నుండి ఇయర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మళ్ళీ ప్రతి రైతుని కూడా తను చేసే యాక్టివిటీస్ క్యాప్చర్ చేసుకుంటూ మళ్ళీ ఇయర్ ఎండింగ్కి ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చామో చూసుకుంటాము. మళ్ళీ నెక్స్ట్ యాక్షన్ ప్లాన్కి ప్లాన్ చేసుకుంటాము. దీనిలో మెయిన్ ఏంటంటే స్టార్టింగ్లో పార్షియల్ చేసే రైతుని సీడ్ టు సీడ్ దాకా తీసుకురాగలిగాము, ఎంతమందిని తీసుకొచ్చాము, ఎక్కడైనా డ్రాప్ అవుట్స్ ఉంటే రీజన్ ఏంటి, ఎందుకు డ్రాప్ అవుట్స్ ఉంటున్నాయి, ఇవన్నీ కూడా మళ్ళీ బ్రెయిన్ స్టార్మ్ చేసుకొని మళ్ళీ యాక్టివిటీస్ చేసుకోవడానికి మాకు చాలా యూజ్ అవుతుందండి. కలెక్టర్ మేడం చాలా బాగా దిశానిర్దేశం చేశారు డిపార్ట్మెంట్స్ వారికి. ఇంకొకటి ఏంటంటే పీడీడీఆర్డీఏ గారు ఇవన్నీ మేము అందరినీ కోరాము ఏమిటంటే మాకు ఇన్పుట్ షాప్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే లోన్స్ ప్రొవైడ్ చేయాలి అని కోరాము. దానికి కూడా ఓకే అన్నారు. అలాగే వ్యవసాయ శాఖ నుండి ఈ పంటలో ఉన్న రైతులందరూ కూడా దీనిలోకి వ్యాలిడేషన్ చేస్తాం. దానిలో కూడా ఎస్హెచ్జి గ్రూపులు ఈ పంటలో ప్రతి రైతు ఉన్నారా లేదా అనేది డిపార్ట్మెంట్ ద్వారా చెక్ చేసుకుంటాము. విఓఎస్, విఏఎస్, విలేజ్ లెవెల్లో VOS, VAS, natural farming cadre అందరూ కలిసి విలేజ్ లెవెల్ నుండి యాక్షన్ ప్లాన్ తీసుకొస్తామండి. అది డిస్ట్రిక్ట్ వరకు వస్తుంది, డిస్ట్రిక్ట్ నుండి స్టేట్కి పంపిస్తాం. మన జిల్లాలో ప్రకృతి వ్యవసాయం 2016లో ప్రారంభమైంది. 2016లో ప్రారంభమైనప్పుడు 3000 మంది రైతులతో 50 గ్రామాల్లో స్టార్ట్ చేశామండి. అది ఈ సంవత్సరము 48,000 రైతులను కవర్ చేశాము. 187 పంచాయతీల్లో వర్క్ చేస్తున్నాం.